అందరికీ స్వాగతం అండి. ఈరోజు సినిమాల గురించి నేను మీతో షేర్ చేసుకొనవలసిన రోజు. ప్రతిసారి కూడా పెద్ద ఆలోచన అండి, ఏం చేయాలి ఈ వారం అని. ఎందుకంటే సినిమా అనేది ఒక పెద్ద గని లాంటిది. ఏ అంశం తీసుకున్నా పాటలు, మాటలు, నటన, నాట్యం, గాయనీ గాయకులు, నటీనటులు, సాహిత్యం, ఇలా ఒకటనేమిటి, ఏది తీసుకున్నా కానీ దానికి సంబంధించిన సినిమాలు కోకొల్లలుగా మనకి దొరుకుతాయి సినిమాల్లో. అందుకని ఇంత ఆలోచన. సరే, ఈరోజు ఈ మధ్య మనం ఇద్దరు ఫిమేల్ సింగర్స్ని గురించి ముచ్చటించుకున్నాం. వారు గొప్ప గాయనీమణులు. ఒకరు శ్రీమతి ఎస్ జానకి గారైతే, రెండోవారు శ్రీమతి పి సుశీల గారు. వీరిద్దరూ కూడా భారతరత్న ఇవ్వగలిగినటువంటి అర్హతలున్నవారే. అటువంటి వారు మన తెలుగువారుగా పుట్టడం మన అదృష్టం. కొన్ని సంవత్సరాలు సినీ పరిశ్రమలో ఉన్నారంటే చాలా గొప్ప విషయం. కొన్ని వేల పాటలు పాడారు ఇద్దరూ కూడా. నటనలో తెర మీద మనకి హావభావాలతో వారు కనిపిస్తూ ఉంటే, పాటలు పాడేటప్పుడు ఆ యొక్క భావం అంతా కూడా వీరి గొంతులో ప్రతిధ్వనించాలి. ఉదాహరణకి ప్రేయసీ ప్రియులు పాడుకునే పాటలైనా, విరహ గీతాలైనా, చిలిపిగా పాడే గీతాలైనా, విషాద గీతాలైనా, హుషారు గీతాలైనా, భక్తి గీతాలైనా, ఇలా నవరసాల్లో ఏ రసమైనా సరే వారి గొంతుల్లో పలుకుతుంది. అలా వీరిద్దరూ పాడిన ఒక రెండు హుషారు పాటలు, ఒక భక్తి గీతం ఈరోజు మీకు వినిపిద్దామని అనుకున్నానండి. అంతే, చకచకా వీడియో తయారైపోయింది. మరింకా పాటల్లోకి వెళ్ళడమే తరువాయి. హాయిగా వినండి.
ఇంటి కన్న గుడి పదిలం, ఇది విలాసాల నిలయం. రేయి పగలు సంబరం, హాయి హాయి ముమ్మరం. ఇంటి కన్న గుడి పదిలం. ముక్క కలిసిన భలే ముచ్చట, చిక్కులన్నవే లేవు ఇచ్చట. ముక్క కలిసిన భలే ముచ్చట, చిక్కులన్నవే లేవు ఇచ్చట. చుక్క చుక్క చుక్కలాగా దిగి వచ్చి చక్కదనం చవి చూపి అంతటితో ఆగమంటే వలదు కలవరం.
ప్రేమతో సరి అయినది భూమిలో ఏమున్నది, అనుభవించు అనుభవించు అమర సౌఖ్యమది. ప్రేమతో సరి ఏమున్నది, పసిడి పొంగుల ప్రాయములో పులకరించే వయ్యారము, తళుకు చూపుల భావములో తొలగిపోయే శృంగారము, వలపులోని విలువ కోరు వన్నెలాడిని వరుడెవ్వరు? నీవా నీవా నీవా? ప్రేమతో సరైనది భూమిలో ఏమున్నది? అనుభవించు అనుభవించు అమర సౌఖ్యమది.
గువ్వన్నాడే రోజా పువ్వన్నాడే, నేనే నువ్వన్నాడే, గువ్వన్నాడే పువ్వన్నాడే, చీకట్లో దాగి చెంగట్టి లాగి చిన్నదాన ఏది నవ్వన్నాడే. వాడే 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 వెన్నల్లె నా సిగ్గు కరిగిపోయిందే, వెన్నల్లె నా సిగ్గు కరిగిపోయిందే, నిలువునా నా మేను ఒరిగిపోయిందే, నిలువునా నా మేను ఒరిగిపోయిందే, పిడికెడు నా నడుము వణికిపోయిందే, ఆ గొప్ప హాయినే చెప్పలేనే, ఆ గొప్ప హాయినే చెప్పలేనే, ఒప్పించినాడే మొనగాడని, ఒప్పించినాడే మొనగాడని.
చోటెక్కడా చూసేదెప్పుడు చిన్న మాటంది చెవిలో చెప్పుతలా. చోటెక్కడా చూసేదెప్పుడు చిన్న మాటంది చెవిలో చెప్పుతలా. చేమంతి పువ్వు తీసి చేతిలోన చెయ్యి వేసి చేస్తున్నావు బాగా నువ్వు బావా. ఆహా చిక్కుల్ల దిక్కు దిక్కు నువ్వే కావా, చిక్కుల్ల దిక్కు దిక్కు నువ్వే కావా, ఒక్కసారి చిరునవ్వు నవ్వి రావా, ఒక్కసారి చిరునవ్వు నవ్వి రావా. చోటెక్కడా చూసేదెప్పుడు చిన్న మాటుంది చెవిలో చెప్పుతలా.
శరణన్న వారిని కరుణించే తిరుమలవాస జగదీశ, తిరుమలవాస జగదీశ, చల్లని నీ చూపే చాలును స్వామి, సురుచిర సుందర దరహాస, తిరుమలవాస జగదీశ.
అందరూ నీ కను పాపలే కాదా, ఈ దీనులపై నీ దయ రాదా? వినవేలుపువై వెలసిన దేవా, ఈ ఇంటి చీకటి తొలగించరావా. తిరుమలవాస జగదీశ, తిరుమలవాస జగదీశ.
సప్తగిరీంద్ర నివాసుడు దివ్య విలాసుడు శ్రీనివాసుడిదే. కరుణాంచిత సిత కిరణాంకిత సురుచిర సుందర దరహాసుడిదే. ఆ స్వామి చల్లని చరణాలు అఖిలావనికే ఆభరణాలు. స్వామి ఏ కొండపై నున్ననేమి, అతడే కాద సర్వాంతర్యామి, అతడే కాద సర్వాంతర్యామి. స్వామి ఏ కొండపై నున్ననేమి, స్వామి ఏ కొండపై నున్ననేమి.